Hi friends, welcome back to our channel Sunita home. చూసారా పువ్వు ఎలా రాలిపోతుందో? ఇది దానిమ్మ పువ్వు అండి, బాగా రాలిపోతుంది ఏమో కానీ దిష్టి తగిలిసిందే ఏటో, అందుకనే ఇగో చూసారా పువ్వు వస్తుంది, బోల్డ్ పువ్వు పోస్తుంది. ఇంకో పువ్వు అయితే పోస్తుంది కానీ మొత్తం రాలిపోతుంది. మొగ్గలు పువ్వులు బోల్డ్ ఉన్నాయి, అందుకనే ధూపం వేసి తెచ్చాను. చూసారా ధూపం వేస్తే ఒకవేళ ఏ దిష్టి గుణం ఉన్నా ఏదున్నా పోతుంది, పువ్వులు కూడా బాగా పోస్తాయి. ఇక్కడ పెడుతున్నాను చూసారా. చూసారా అన్ని మొక్కలకి అండి. ఇక చామంతి మొక్కలకి, అన్ని మొక్కలకి ధూపం ఈరోజు తెచ్చాను. ధూప్ స్టిక్స్ ఇవే తెద్దాం అనుకున్నాను అసలు. చూసారు కదా మొక్కలన్నీ ఏమైందో బాగా పాడైపోయి. చూసారు కదా, చూసారా చెట్టు అంతా ఎంత బాగుందో, బాగుంది కానీ అస్సలు పువ్వు మాత్రం నిల్చడం లేదు. ఇకటి మొగ్గలు అయితే బోల్డ్ మొగ్గలు ఉన్నాయి, కొమ్మ కొమ్మకి మొగ్గ పువ్వు ఉంది. చూడండి ఒకటి ప్రతి కొమ్మకి పువ్వు ఉంది, మొగ్గ ఉంది. మొగ్గలన్నీ పువ్వులన్నీ రాలిపోయి చూసారా, మొత్తం బోల్డ్ పువ్వు రాలిపోతుంది. అందుకనే ధూపం వేసాను. ఇలాగ మళ్ళీ రాలకన్నా ఉండడానికి కూడా మనం కొంచెం ఏదైనా ఎరువులు ఇద్దాము, చూపిస్తాను. ఇంకోటండి ఇది గెత్తం, ఇది గెత్తం తీసుకుందాం. ఇందులో కొంచెం గుడ్లు తొక్కలు ఇంకోటి, దీంతో పాటు కొంచెం వేపపిండి వేద్దాం. చూసారు కదా ఇందులో కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసుకుందాం. ఎప్సమ్ సాల్ట్ కొంచెం వేసుకుందాం. ఇదొకటి మొత్తం మిక్స్ చేసుకొని మొత్తం ఎప్సమ్ సాల్ట్, ఎగ్ సెల్స్ తాలూకా పౌడరు ప్లస్ ఇది గెత్తం అండి. ఇదంతా ఆవు గెత్తం. చాలా ఎక్కువ రోజులు అయిపోయింది కదా, చాలా రోజులు అయింది అది ఎప్పుడుది. ఇప్పుడు ఇవన్నీ కలిపి వేసుకుందాం. దీంతో పాటు లిక్విడ్ కూడా వేసుకుందాం. ఇంకోటి ఇది మనం చూసారా, ధూపం అయిపోతుంది. మళ్ళీ అది కాలిపోద్ది కదా, అందుకని కింద పెట్టేసాను. ఇంకోటి చూసారు కదా, ఇలాగేసుకున్నాం కదా. దీంతో పాటు మనం లిక్విడ్ కూడా, లిక్విడ్ రూపంలో కూడా ఒకటి వేసుకుందాం, చూపిస్తాను. చూసారా, ఇది అరటిపళ్ళును బెల్లం కలిపి ఉంచానండి చాలా రోజుల నుంచి, ఊరిపోయింది బాగా. ఇప్పుడు ఇది మనం కొంచెం వేసుకుందాం వాటర్లోని. చూసారు కదా, ఊరికే వాసన వస్తుంది ఇది. ఇది మళ్ళీ ఇలా ఉంచుకుందాం కప్పేసి. చూసారు కదా, ఇందులో వేసామా. ఇప్పుడు మనం దీనికి ఈ లిక్విడ్ మనం వేసుకుందాం. చూసారా, చాలా సింపుల్. ఈ బనానా ఈ బెల్లం కలిపింది ఇది వాటర్. చూసారు కదా, ఇలాగ వేసుకుందాం. ధూపం కూడా పెట్టాము. నెక్స్ట్ ఇది కూడా వేసాము, మెడిసిన్ కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేను మొక్కల కోసం మొక్కకి ఇలా ఇచ్చాను. మళ్ళీ ఇది బాగా చిగురొచ్చి పువ్వు చిగురైతే ఫుల్గా వచ్చింది. పువ్వు పూసి కాయ కాస్తుంది అనేసి ఇప్పుడు మళ్ళీ గెత్తమును లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చానండి. ఓకే, మీకు కానీ నచ్చినట్టయితే మీరు ఇలాగే చేయండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.